గత 3.5-4 సంవత్సరాలుగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది. ఇప్పటికీ కూడా అది ఎక్కడ ఆగడం లేదు. పైగా ఇద్దరూ కూడా కాల్పుల విరమణకి ముందుకొస్తున్నటువంటి వేళ ఈ యొక్క దాడులు ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా రష్యా అధ్యక్షుడిని ఏదో ఒకటి చేసి ఆపుదామని ట్రంప్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఒక విధంగా ఫలితాన్ని ఇస్తున్నట్లు కనిపిస్తున్నా ఇక్కడ యుద్ధ రంగంలో మాత్రం ఎక్కడ రష్యా తగ్గడం లేదు. ఇంకా ట్రంప్ కలుస్తున్న ప్రతిసారి కూడా ఉక్రెయిన్ పై ఇంకా ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అత్యాధునికమైనటువంటి డ్రోన్లు కూడా ఉపయోగిస్తుంది రష్యా. దానివల్ల ఇప్పుడు ఏ విధంగా కూడా ఉక్రెయిన్ దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ జామర్లు కూడా ఆ డ్రోన్లని ఆపలేకపోతున్నాయి. దానివల్ల ఇప్పుడు మొత్తం సైనిక స్థావరాలు, అలాగే చిన్న చిన్న పట్టణాలు ఎక్కడైతే డ్రోన్ల దాడులు జరుగుతున్నాయో వాటన్నింటి దగ్గర కూడా ఇప్పుడు ఉక్రెయిన్ వల పన్నింది. వల పన్నిందంటే వల, మనం చేపలు పడతాం కదా, ఆ వలలు అయితే మొత్తం ఏర్పాటు చేసింది. ఆ వలలు ఏర్పాటు చేసింది. దానివల్ల 100కి 100% డ్రోన్లను ఆపలేకపోయినా మంచి ఫలితాలు ఇస్తున్నాయని ఉక్రెయిన్ అధికారులు అయితే చెబుతున్నారు. ఎందుకంటే ఎలక్ట్రానిక్ జామర్లు పనిచేయడం లేదు, దానివల్ల పూర్తిగా 100కి 100% నష్టం జరుగుతుంది. ఈ వలల వల్ల ఒక 20-30% అయినా ఆ ప్రాంతాలను కాపాడుకోవడానికి అవకాశం ఉంది. అలాగే డ్రోన్లకు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రావడం వల్ల ఇవన్నీ ఈ వలలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి ఉక్రెయిన్ ఇంతకు ముందు రష్యాపై ఈ డ్రోన్ దాడి చేసినప్పుడు రష్యా కూడా ఈ విధంగానే వలలేసి ఆ డ్రోన్లను అడ్డుకోవడం జరిగింది. దాంతో ఇప్పుడు రష్యా ఏ విధంగా అయితే చేస్తుందో అదే విధంగా ఉక్రెయిన్ కూడా చేసింది. కానీ ఇప్పుడు రష్యా అలా ఏం చేయడం లేదు, ఆ వలలు అలాంటివి ఏం పన్నడం లేదు. మొత్తం దాని టెక్నాలజీ పెంచుకొని ఇప్పుడు ఉక్రెయిన్ పై దాడి చేస్తుంది. అలాగే ఉక్రెయిన్ నుంచి ఏ అమెరికాకి చెందినటువంటి ఆయుధాలు కానీ, లేదా ఫ్రాన్స్కి చెందినటువంటి ఆయుధాలు కానీ, బ్రిటన్కి చెందినటువంటి ఆయుధాలు కానీ ఒకవేళ దాడులు చేస్తే ఆయుధాలతో వాళ్ళు ఏ విధంగా ఎదుర్కోవాలో టెక్నాలజీ పరంగానే ఎదుర్కొంటున్నారు రష్యా. అంతేగాని ఇప్పుడు ఈ వలలు అయితే తీసేశారు. ఇప్పుడేమో ఉక్రెయిన్ ఈ వలల వరకు వచ్చింది.